No, sorry. There is no other earlier manual evaluation, as alleged by the petitioners between December 21 and January 22. Only one manual evaluation was done, and the results were declared on 26-5-2022. For making such a bald and baseless allegation, there is no material produced by the petitioners. Next, group one main examination notification number 27 object 2018 was not fair and not legitimate due to the conduct of respondent one and two, the procedure adopted by them for valuation of answers, answer script of candidates who appeared for group one exams examination. When the rules do not permit first digital, second, and third valuation, valuation of papers for second or third time is impermissible and it is in violation of Rule 39 of the rules. On account of such second or third violations, there is possibility of examining, qualifying, eliminating qualifying and meritorious candidates. And to select the candidates of respondent one and two to face the oral interview and select them finally. And the kjpr Therefore, any further evaluation may be needed. JP next. Clear? As the process of evaluation of group one answer scripts itself is irregular, illegal, contrary rules three nine. Of the APPSC rules and do not entitle to claim equities in view of the affidavit obtained by respondent 1 and 2 as for the directions of this court. Therefore, it is appropriate to issue a direction to respondents 1 and 2 to conduct group 1 examination for notification 27 oblique 2018 afresh, giving at least two months time to the candidates. and to complete the process and selection within six months from the date of receipt of this copy, orders. ఆర్డర్స్ ఇది మీరు అర్థం చేసుకుంటారు ఏం చెప్పాల ఇంత క్లియర్ కట్ ఎవిడెన్స్ ఉంటే కూడా బరిదెగించి మాకు ఏమీ దిక్కు లేదు బాబాయ్ని గొడ్డలు పెడుతూ లేపాం మేము అరెస్ట్లు కాకుండా కాపాడుకున్నాం కోడి కత్తి రావాలడాం రాష్ట్రంలో రిసోర్సెస్ అన్ని దోచేసుకున్నాం హైకోర్టు చెప్పింది ఇసుక ఎంత రేటుకు అమ్ముతున్నారు మేము చెప్పినా వినడం లేదనే పరిస్థితి వచ్చారు అలాంటి దాంట్లో మీరు చూస్తే ఇంత బ్లాటెంట్గా ఆ విద్యార్థులు ఇలాంటివన్నీ జరిగాయో మనకే అర్థం కాని పరిస్థితి ఇది జరిగితే ప్రభుత్వం అంటుంది ఇప్పుడు సిగ్గన ఎగ్గు లేకుండా ఈ ముఖ్యమంత్రికి మేము అప్పీల్ చేస్తామంటాడు అంటే మీరు అప్పీల్ చేసి ఇంకా వందల కోట్ల రూపాయలు తగలబెట్టి ప్రజల డబ్బులు మీ పెత్తనం చేస్తే మిమ్మల్ని శ్మశానానికి సాగనపడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు గుర్తుపెట్టుకోండి వార్నింగ్ ఇస్తున్నా నేను ఎంతమంది జీవితాలను నాశనం చేస్తారు మీరు ఆడుకుంటారా మీరు అంటే మీకేం భయం కూడా లేదు ఇంత బ్లాటెంట్ గా మిస్యూజ్ జరిగిన తర్వాత సెకండ్ వాల్యుయేషన్ జరిగిన తర్వాత జరగలేదని కోర్టులో అఫిడవిట్ వేసిన తర్వాత మీరు కప్పిపుచ్చారు ఇది చల్లదని హైకోర్టు చెప్పిన తర్వాత మీకు వాతలు పెట్టిన తర్వాత ఇంకా నువ్వు మాట్లాడతావా ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి ఉందా నీ ప్రభుత్వానికి ఒక్కరోజు కంటిన్యూ కావడానికి ఉందా మీకు ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తును ఆడుకున్న మీరు నీచాత నీచంగా ప్రవర్తించిన మీరు ఇంకా కూడా బుకాయిస్తారా మీరు ఎవరికి బుకాయిస్తారు అంటే మమ్మల్ని అందరినీ కేసులు పెడతాను బుకాయిస్తారు అంతే కదా మీరు చేసే పని తప్పుడు పని ఎలాంటి దుర్మార్గులు ఏం చేయాలని ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా బాధ ఆవేదన చెప్తున్నా మొన్నే నేను ఇక్కడే మీరు చూశారు కళలకు రెక్కలనే కార్యక్రమాన్ని ప్రారంభించాం ఆంధ్రప్రదేశ్లో ఉండే యువత ప్రపంచాన్ని జయించే పరిస్థితికి వచ్చారు ఆంధ్రప్రదేశ్లో మాత్రం అనునిత్యం బాధతో ఆవేదంతో కుంగి కుసించిపోయే పరిస్థితికి వచ్చారు అంటే ఇక్కడి నుంచి పారిపోవాలి ఇంకా అక్కడ ఇక్కడ లేకుండా ఈ రాష్ట్రంలో అప్పుడే వాళ్ళకి భవిష్యత్తు అంత దుర్మార్గంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు అందుకే మేము కోరుతున్నాం ఇలాంటి టెయింటెడ్ ఆఫీసర్స్ ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీలు లేదు ఒకటి ఎవరైతే దీనికి అయ్యారో వాళ్ళందరి కేసులు పెట్టాలి సిబిఐకి ఇవ్వాలి వీళ్ళని శిక్షించాలి సీవియర్గా కూడా శిక్షించాలి ఇది తెలియకుండా జరిగిన టెక్నికల్ పాయింట్ కాదు తెలిసి డెలిబరేట్గా పిల్లల జీవితాలతో ఆడుకున్న దుర్మార్గుల కథ వాళ్ళు ఇమ్మీడియట్గా పనిష్ చేయాల్సిన అవసరం ఉంది జైల్లో పెట్టినా కూడా వాళ్ళ యొక్క బాధ తగ్గదు ఆ కుటుంబాలు ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు ఎంత కష్టపడి కూలి పనులు చేసుకుని పిల్లలు ఒక డిఎస్పీ అయితే ఒక ఎస్పీ అయితే లేకుంటే ఒక సూపర్ని మనం డిప్యూటీ కలెక్టర్ అయితే చూడాలని ఆ తల్లిదండ్రుల కోరిక వాళ్ళందరిని నాశనం చేశారు మీరు అలాంటి దుర్మార్గానికి మీరు ఇది చేసే పరిస్థితికి వచ్చారు అందుకని గవర్నర్ ఇమ్మీడియట్గా ఇన్వాల్వ్ కావాలి ప్రధాన కార్యదర్శి ఇన్వాల్వ్ కావాలి అలాంటి దుర్మార్గులు అక్కడి నుంచి పదవుల నుంచి కూడా తప్పించాలి ఎన్క్వైరీ చేయాలి అదే మరి వీళ్ళు ఎవరైతే చట్టకు చట్టానికి వ్యతిరేకంగా ఎంపికైన జిప్యూటీ కలెక్టర్స్ అందరినీ డిస్క్వాలిఫై చేయాలి దే ఆర్ నో మోర్ ఎలిజిబుల్ చట్ట వ్యతిరేకంగా డీఎస్పి నియామకం అయితే ఇన్ని అయితే వాళ్ళు ఎవ్వరు కూడా డ్యూటీలో ఉండడానికి వీల్లేదు ఉన్న పడంగా వాళ్ళందరినీ తీసేయాల్సిన బాధ్యత గవర్నర్ పైన ఉంది ఎన్నికల కమిషన్ పైన ఉంది వీళ్ళందరి పైన ఉంది ఈరోజు మీరు చూస్తే పదకొండున్నర గంటలకు జడ్జిమెంట్ వచ్చింది మూడున్నర గంటలకు కాపీ అప్లోడ్ చేశారు మనకందరికీ ఎప్పుడున్న జడ్జిమెంట్ వస్తే సాయంత్రానికి కాపీ వస్తుంది నెక్స్ట్ డే కూడా వస్తాయి పన్నెండున్నరకే మేము కోర్టుకి పోతా ఉన్నారంటే వీళ్ళు డబ్బులు చడగతారని అంటే ఏంటి అక్రమార్కులు ఎంత బరిదిగించిపోయారంటే ఇష్టానుసారంగా తయారయ్యే పరిస్థితులు వచ్చారు రెండోది ఎక్కడైనా సరే మీరు ఎగ్జామ్స్ చూడండి మెయిన్లో ఎన్ని వస్తాయి ఇంటర్వ్యూలు ఎన్ని వస్తాయని పబ్లిసైజ్ చేసేస్తారు సర్వీస్ కమిషన్ యూనియన్ కానీ స్టేట్ కానీ ఇక్కడ మొత్తం చేసే పరిస్థితులు లేరు దాపరికం ఎందుకు వీళ్ళు అవకతకలు చేయడానికి ఇంకో పక్క మొదటి మాన్యువల్ ఎగ్జామ్ ఇది అయింది ఇప్పుడు రెండోసారి చేశారు అంటే మొత్తం ఫస్ట్ మాన్యువల్లో అయిన వాళ్ళు మెరిట్ ఉంటారు వాళ్ళు పోయారు వీళ్ళ పాపానికి రెండోసారి చేసిన వీళ్ళు పోయారు అందరూ పోయారు మొత్తం చాలా దారుణంగా జరిగింది చాలా బాధాకరం నెక్స్ట్ ఎప్పుడు కూడా మీరు చూడండి తెలుగుదేశం పోలికి కూడా లేదు నిపుణులు సభ్యులు ఉండేవాళ్ళు నిష్ఠార్థులు అనుభవజ్ఞులు ఈయన బంధువులు వైసీపీ నేతలు అవినీతులు పరీక్ష నిర్వహణ ఎవ్రీవేర్ ట్రాన్స్పరెంట్ అక్రమాల పర్వం ఖాళీలు గుర్తించి ఎప్పటికప్పుడు భర్తీ చేస్తే మూడు నెలలకు మూడు నెలల తర్వాత లేకపోతే వీళ్ళ ఇష్ట ప్రకారం ఎన్నికల ముందు చేసే పరిస్థితికి వచ్చారు మెయిన్స్ ఇంటర్వ్యూ మార్కులు ఎక్కడికెక్కడ ప్రకటించాం ఇక్కడ అభ్యర్థులు కోరినా ఇవ్వలేదు అదే మరిగా ఐదేళ్లలో ఒక్క ఆరోపణ ఐదేళ్ల కాదు ఇరవై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ టైంలో సర్వీస్ కమిషన్లో ఎక్కడ కూడా ఒక్క ఆరోపణ లేకుండా ఒక పద్ధతి ప్రకారం రిక్రూట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈయన పెద్ద ఎత్తున అక్రమాలు నిరుద్యోగులకు ప్రభుత్వంపై పూర్తిగా నమ్మకం పోయే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ ప్రభుత్వం ఇష్టానుసారం ఒకప్పుడు ఏ జరిగినా ట్రాన్స్పరెంట్గా నేను నాకు బాగా జ్ఞాపకం టీచర్ ఉద్యోగాలు కూడా నేను చాలా ట్రాన్స్పరెంట్గా చేశాను ఎందుకంటే ఎక్కడైనా సరే కొంతమంది కావాలని మార్కులు వేసుకుంటే నష్టపోతారనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చాలా ఉద్యోగాలని గ్రూప్ వన్ సర్వీస్ కానీ గ్రూప్ టూ కానీ ఇంకా మిగిలిన ఉద్యోగాలు కూడా సర్వీస్ కమిషన్కి అప్పచెప్పాం సర్వీస్ కమిషన్ అంటే పారదర్శకంగా చేస్తుంది నీతి నిజాయితీ చేస్తుంది అవకతవకలు ఉండవు వాళ్ళకంతా ఎక్స్పర్ట్ అయి ఉందనే ఉద్దేశం తప్ప చెప్తే వీళ్ళు ఇష్టప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్న ఈ ఇద్దరు గ్రేట్ పీపుల్ ఏం చేయాలి వీళ్ళని రాష్ట్ర ప్రజానికి మీరే నిర్ణయించుకోవాలి ఈయన ఇప్పుడంతా ఇంటెలిజెన్స్ ఎవరిని అరెస్ట్ చేయాలి ఎవడి మీద కక్ష తీర్చుకోవాలి ఎక్కడ తప్పుడు పనులు చేయాలి ఇదే పని ఈ ఈద్ కల్పేట్ ఇన్ దిస్ కాదని చెప్పగలుగుతామని అడుగుతాను నేను అక్కడి నుంచి ఇంటెలిజెన్స్కి వచ్చావు కదా నీకు తెలుసు కదా తెలిసి నువ్వే లిస్ట్ తయారు చేసి పంపించావు మళ్ళా ఎవడికి ఉద్యోగాలు ఇవ్వాలని తాడేపల్లి కొంపలో కూర్చొని ఇష్టానుసారంగా చేసి వీళ్ళు ఇష్టప్రకారం చేసి మొత్తం దాచిపెట్టి తప్పుడు అఫిడవిట్లు వేసి ఇష్టానుసారంగా బిహేవ్ చేసే పరిస్థితికి వచ్చారు వీళ్ళు దే ఆర్ అన్ఫిట్ టు బి ఐపిఎస్ ఐపిఎస్ను కూడా వీళ్ళకి తీసేయాలి అలాంటి దుర్మార్గుల్ని ప్రజా జీవితాలతో ఆడుకునే వ్యక్తుల్ని పనిష్ చేయాల్సిన బాధ్యత ఉంది ఇది పనిష్ చేయాల్సిన కూడా డిమాండ్ చేస్తున్నా ఇది సరే ఇంకా